శ్రీ సత్యసాయి జిల్లా మడకశిర నియోజకవర్గ జనవరి శుభాకాంక్షలు తెలుపుతున్న అగళి మండలం తెలుగుదేశం పార్టీ ఏకైక ఎన్నికైన ZPTC ఉమేష్ నారా చంద్రబాబు ఆదేశాల మేరకు యువగళం పాదయాత్రలో జయప్రదం చేసిన నారా లోకేష్ బాబు, అచ్చెన్నాయుడు, గుండుమల తిప్పేస్వామి వీరి ఆధ్వర్యంలో ఆంధ్రప్రదేశ్ తెలుగుదేశం పార్టీ నాయకులకు, కార్యకర్తలకు, అభిమానులకు, అధికారులకు, అనధికారులకు, ముఖ్యంగా ఆగలి మండలం ప్రజలకు జనవరి సంక్రాంతి శుభాకాంక్షలు తెలుపుతున్న అగళి మండలం జెడ్పీటీసీ ఉమేష్.
రాష్ట్ర ప్రజలకు ప్రత్యేకంగా నా ధన్యవాదాలు. నేను అగలి జెడ్పీటీసీ ఉమేష్ అని మాట్లాడేది. అంతా ఈ 24కి అంతా శుభమే రావాలన్న కోరిక. ఫస్ట్ వన్ మా నారా చంద్రబాబు నాయుడు గారికి, లోకేష్ బాబు నాయుడు గారికి ప్రత్యేకంగా నేను ధన్యవాదాలు చెప్తూ యువగళం పాదయాత్ర చేసి సక్సెస్ఫుల్ చేస్తున్నారు. రాష్ట్ర ప్రజలకు ఆయన కష్టం ఏమున్నా ప్రజలకు మంచి జరగాలని లోకేష్ బాబు గారు పాదయాత్ర చేసి ప్రత్యేకంగా పార్టీకి పెద్ద ఒత్తుగా బలం ఇచ్చినాడు. అట్లే మా గౌరవైన మా గుండుమల తిప్పేస్వామి గారు యువగళం పాదయాత్రలకు పోయి సక్సెస్ఫుల్ చేస్తున్నారు. అట్లే మన రాష్ట్ర అగలి మడకశిర తాలూకు లీడర్స్కైనా కానీ అగలి మండల లీడర్స్, తెలుగుదేశం పార్టీ లీడర్స్ అయినా ప్రత్యేకంగా ధన్యవాదాలు చెప్పాలి. ఎలాంటి యువగళం సక్సెస్ఫుల్ చేస్తున్నారు. అట్లే వచ్చే జనవరి 1 గురించి ప్రత్యేకంగా హ్యాపీ జనవరికి మంచిగా శుభాకాంక్షలు చెప్తా నేను అందరికీ మంచి జరగాలని నేను కోరిక. అట్లే సంక్రాంతి శుభాకాంక్షలు చెప్తా అయ్యప్ప స్వామి, సంక్రాంతి అంటే అయ్యప్ప స్వామి గుర్తుంటుంది. అయ్యప్ప స్వామి ఈ రాష్ట్ర ప్రజలకి మంచి చేయాలని నా కోరిక. అట్లాగా అన్ని డిపార్ట్మెంట్లకు నాకు శుభాకాంక్షలు చెప్తా ఈ రాష్ట్ర ప్రజలకు ధన్యవాదాలు చెప్తా అవకాశం వచ్చేసి. అట్లే అగలి మండలం ప్రజలకు, డిపార్ట్మెంట్ ఆఫ్ డిపార్ట్మెంట్లకు అందరకు జనవరి శుభాకాంక్షలు. నా పేరు ఉమేష్. అట్లే సంక్రాంతి అంటే అయ్యప్ప స్వామి అని జనాలకు, ప్రజలకు గుర్తొచ్చేది సంక్రాంతి అనే అయ్యప్ప స్వామి. అయ్యప్ప స్వామి అందరికి మంచి చేయాలని అయ్యప్ప స్వామి మాలలేసి దేవునికి పోయేసి సంవత్సరం ఒకసారి పోయేస్తారు కదా, వాళ్ళకు శుభాకాంక్షలు చెప్పి ప్రజలకు శుభాకాంక్షలు, సంక్రాంతి శుభాకాంక్షలు చెప్తున్నాను. అగలి మండలం ప్రజలకు, అట్లాగే మా తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యులకు, లీడర్స్కు, ఓటర్స్కు మనస్ఫూర్తిగా జనవరి శుభాకాంక్షలు చెప్తా నన్ను ఓటేసి గెలిపించిన జనవరి శుభాకాంక్షలు చెప్తున్నాను.